హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ palakayalu అయితే చేసి చూపించబోతున్నానండి. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ పిల్లలకి ఇలాగే చేసి పెట్టేవారంటండి స్నాక్స్ అంటే. స్నాక్స్ అంటే అప్పట్లో ఇన్ని రకాలు ఉండేవి కావు. ఇప్పుడైతే పిజ్జాలు, బర్గర్లు, పానీపూరి, చాట్ ఇన్ని రకాల రెసిపీస్ అయితే వచ్చాయి. కానీ అప్పట్లో ఇలా వెన్నతో palakayalu లేకపోతే చిట్టి చెక్కలు, జంతికలు, కొబ్బరచ్చు, పల్లీ ఉండలు ఇలాంటివన్నీ చేసి పెట్టేవారనమాట. అందుకే అంత హెల్తీగా ఉండేవారు. నడు నొప్పి కానీ కాలు నొప్పులు కానీ ఉండేవి కావు. ఎంత పనైనా ఈజీగా చేసుకునేవారు అనమాట. ఇప్పుడు తినే మన స్ట్రీట్ ఫుడ్ని బట్టి మనకి బరువు పెరగటం, ఊబకాయం ఇలాంటివి, కాలు నొప్పులు కానీ అన్ని రకాల సమస్యలు అయితే వస్తున్నాయన్నమాట. ఇప్పుడున్న బిజీ లైఫ్లో కొంచెం ఖాళీ చేసుకుని పిల్లలకి ఇలాంటి రెసిపీస్ అన్ని చేసి పెట్టండి. పిల్లలకి స్నాక్గా పెట్టడానికి, మనం ఈవినింగ్ స్నాక్గా తినడానికైనా కూడా చాలా బాగుంటాయి. చాలా కమ్మగా ఎంతో టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ పిండి తడిపి పెట్టుకోవడానికి వెడల్పాటి ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు నేను బియ్యం పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడేటట్టుగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వెన్న అయితే తీసుకోవాలండి. మనకి కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మెయిన్గా మనకి గుల్లగా క్రిస్పీగా రావాలంటే మనకి వెన్న కంపల్సరీ వేసుకోవాలండి. కొంచెం తక్కువైనా పర్వాలేదు, కాస్త కొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు. ఎక్కువగా వేసుకుంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. వెన్న కొంచెం తక్కువగా వేసుకోవడం వల్ల కొంచెం మనకి palakayalu అనేవి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. మనం వేసుకునే వెన్న బట్టి మనకి ఈ palakayalu అనేవి గుల్లగా వస్తాయన్నమాట. మనం వేసుకున్న వెన్నంతా కూడా ఈ బియ్య పిండికి కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్తో పాలు తీసుకొని ఈ బియ్య పిండిలో మనం కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ పిండిని అయితే తడిపి పెట్టుకోవాలి. పాలు పోసి కలుపుకోవటం వల్ల ఈ palakayalu అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి, కమ్మగా ఉంటాయి అన్నమాట. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అంత కమ్మగా ఉంటాయి. ఈ పాలు ప్లేస్లో మీరు వాటర్ వేసుకునైనా కలుపుకోవచ్చండి. ఈ రెసిపీకి palakayalu అని ఎందుకు పేరు వచ్చింది? పాలు పోసి కలుపుకోవటం వల్లే ఈ రెసిపీకి palakayalu అని పేరు వచ్చిందనమాట. అందుకని చెప్పి మనం పాలుంటే పాలతోటే కలుపుకోండి. మీ దగ్గర పాలు లేకపోతే కనుక వాటర్ వేసుకునైనా కలుపుకోవచ్చు అనమాట. ఇలా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకి పిండి అంత చక్కగా అయితే వస్తుందన్నమాట. మనం ఇందులో వెన్న వేసుకోవడం వల్ల మన చేతికి అనేది అస్సలు పిండి అతుక్కోకుండా చక్కగా వస్తుంది. ఇలా పిండిని ముద్దలా తడిపి పెట్టుకున్న తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత మనం ఈ పిండిని తీసుకుని మనం palakayalu అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 3 ప్లేట్లు ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్కొక్క వాయికి ఒక్కొక్క ప్లేటు మనం ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఇక్కడైతే 3 ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని అరిచేతిలో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని నేను చూపిస్తున్నట్టుగా ఇలాగా సిలిండర్ షేప్లో చిన్న చిన్నగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి palakayalu అనేవి కరెక్ట్ షేప్ వస్తుందన్నమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కానీ చేయటానికి మాత్రం చాలా సింపుల్ అండి. చిన్న పిల్లలకి ఇచ్చినా కూడా చక్కగా చేసేస్తారనమాట. ఆదివారం పిల్లలకి సెలవు ఉంటుంది కాబట్టి ఆ రోజు ఇలాంటి రెసిపీ పెట్టుకున్నారంటే పిల్లలకి ఇచ్చేసినా కూడా చక్కగా చేసేస్తారు. పూర్వకాలంలో 10 మంది పిల్లలు ఉండేవారండి. ఇలా ఒక డబ్బాలో palakayalu చేసి పెడితే కొంచెం కొంచెం పిల్లలు తీసుకుని తినేవారనమాట. ఇప్పుడు ఒక్కవారు ఇద్దరు ఉన్నా కూడా మనం చేసి పెట్టలేకపోతున్నాము. ఇప్పుడు మనం palakayalu చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టుకోవాలి. ఆయిల్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకుంటూ మనం ఇలా మధ్య మధ్యలో కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. మొత్తం పిండి అంతా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఇలా 3 ప్లేట్లలోకి అయితే నేను చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా చేసి పెట్టుకున్నారంటే మీకు ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఉన్నాయి కదా, మనకి ఒకదానికొకటి అతుక్కుపోతాయేమో అని అనుకోవచ్చు. మనం ఆయిల్లో వేయగానే ఫ్రై అయిన తర్వాత దేనికదే విడిపోతాయి అనమాట. అన్నీ కూడా ఇలా చేసి పెట్టేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కదండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుని
ఒక ప్లేట్లో చేసి పెట్టుకున్న పాలకాయలన్నీ కూడా ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకుంటే ఒకదానికొకటి ముద్దలాగా అయిపోయినట్టు ఉంటుంది. కానీ ఫ్రై అయిన తర్వాత దేనికదే విడివిడిగా వచ్చేస్తాయండి. మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత palakayalu ఆయిల్లో వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే కనుక పైన వేగిపోతాయి, లోపలంతా కూడా మెత్తగా ఉంటాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపలంతా కూడా చక్కగా వేగుతాయి అన్నమాట, గుల్లగా కూడా వస్తాయి. ఆయిల్లో వేసిన వెంటనే పాలకాయల్ని అలాగే ఉంచేయాలి. అలా ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం గరిటతో పెట్టి కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి అన్ని వైపులా కూడా చక్కగా వేగుతాయి. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గరిటతో కలుపుతూ ఉంటే మనకి అన్ని వైపులా కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసుకుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా సౌండ్ వచ్చిందో గలగలమంటూ. ఇప్పుడు మనం వేరొక ప్లేట్లోవి కూడా అలాగే వేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి ఎన్ని పాలకాయలైనా కూడా ఈజీగా త్వరగా అయితే ఫ్రై అయిపోతాయి. అన్నీ మనం చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నామంటే రెడీగా ఫ్రై చేసుకోవడం చాలా సింపుల్ అనమాట. ఇలా చేసి ఒక గోజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులైనా కూడా ఏమి పాడవకుండా అలాగే ఉంటాయన్నమాట. మనం పిల్లలకి స్నాక్స్లో పెట్టాలన్నా, పిల్లలకి ఈవినింగ్ టైంలో తినాలన్నా కూడా ఇలా చేసి ఒక సీసాలు వేసి మనం టైట్గా ఉండే గాజు సీసాలు వేసి పెట్టుకున్నామంటే నెల రోజులైనా కూడా మనకి మెత్తబడకుండా అలాగే ఉంటాయి. ఇక్కడ మీకు ఒకటి విరిచి చూపిస్తాను చూడండి. పాలకాయలన్నీ కూడా లోపలంతా కూడా ఇలాగే గోల్డ్ కలర్లోనే వేగుతాయి అన్నమాట. మంచి గుల్లగా ఉంటాయి. ఒక బౌల్ అంతా కూడా మనం పెట్టుకుని తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుంది అనమాట. అంత కమ్మగా ఉంటాయి. నేను ఇందులో కారం కానీ వాము కానీ అస్సలు వేయలేదన్నమాట. మీరు కావాలంటే వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. చూసారు కదండి, ఈ ఓల్డ్ ట్రెడిషనల్ రెసిపీ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thanks for watching.